సో ఇక ఈరోజు కార్యక్రమం ఎలా ఉంటుందంటే మీకు నేను హైలైట్స్ కొన్ని చెప్తాను, అవి జాగ్రత్తగా వినండి. దాని ప్రకారం ఈరోజు కార్యక్రమం. ఇవాళ ఫస్ట్ మనకి మరికొద్ది సేపట్లో మనం స్కూల్స్ పాఠశాల సాంప్రదాయం ప్రకారం వందే మాతరం ఆలపించి కొద్ది కొద్ది చెప్పాలి. నేను బిజినెస్ చేస్తున్నాను, ఇక్కడ లోకల్లోనే ఉంటాను, అది పెనుమంట్ర. నాకు బాబు అన్న విషయాలు మీ పర్సనల్ లైఫ్లో ఏవైనా ఇబ్బందులు ఉంటే అవి యాక్సెప్ట్ చేయండి, ఇబ్బంది ఏం లేదు. మీరు చెప్పగలిగిన విషయాలు చెప్పండి. ఒక ఎక్కువ టైం లేదు, అంటే గంట 40 నిమిషాలు పడితే దాంట్లో డిలే చేసినా ఇంకొంతమంది ఎక్కువ మాట్లాడినా సమయం లేదు. కానీ వచ్చిన ప్రతి అవకాశాన్ని ఇవాళ మీలో ఎవరికైనా ఓ విషయం చెప్పండి అని ఈ మైక్ ఇచ్చి ఇక్కడ రమ్మంటే సంతోషంగా ఆనందంగా, మన ఫ్రెండ్స్ రా, నా బెంచి పక్కన కూడుకున్న వాళ్ళు, మరి మనకేంటి భయం అన్న ఆలోచన శక్తి మీలో ఉండి సరదాగా, నా పేరు రామగంగాధర్, నాది పాలు పెరుగు వ్యాపారం, సాయంత్రం టిఫిన్స్ చేస్తాను హోటల్స్, ఎక్సలెంట్గా చెప్పొచ్చు. అసలు మన వాళ్ళు చూస్తున్నా కనిపిస్తుంది, అరే జీవితంలో మనం ఎంత సాధించినా ఏమీ సాధించకపోయినా మనకంటూ మంచి ఫ్రెండ్స్ ఒక నలుగురు లేకపోతే దానికి పెద్ద అర్థమే లేదురా. ఖచ్చితంగా ఉండాలి. మనం ముందు ముందు అసలు చాలా ఎమోషనల్ విషయాలు ఎన్నో మాట్లాడుకోబోతున్నాం కాబట్టి, ఎందుకంటే ఉపాధ్యాయులు రావడం, మనం రిసీవ్ చేసుకోవడం కొంచెం తర్వాత తర్వాత మనం ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్గా చేద్దాం. సో ఆల్రెడీ మనకి మళ్ళీ మన టీచర్స్ ఎవరో వచ్చారు, మన వాళ్ళందరూ అక్కడికి వెళ్ళారు. కొండయ్య బాగున్నా? అలాగే ఈరోజు హైలైట్ ఏంటంటే మన గెట్ టుగెదర్లో అప్పట్లోనే మన 10th Adabala Ramakrishna Prasad అనే వ్యక్తి
అయ్యో ఈడే ఈడే ఈడే
ముక్కాల ముక్కం బిల్ల అంటూ మీకు ఓ మంచి డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ ఉంటుంది. తర్వాత చాలా బాగుంటుంది. అలాగే మన క్లాస్మేట్స్ నుంచి చాలా బాగా మాట్లాడే వాక్చాతుర్యమైన వ్యక్తులు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరికీ
ఏ కొండయ్య
చెప్పాలి కాబట్టి కనీసం ఒక అవకాశం ఇచ్చి ఒక 2 నిమిషాలు మాట్లాడే అవకాశాలు, అలాగే మన క్లాస్మేట్స్ అమ్మాయిల నుంచి కొంతమంది యాక్టివ్గా మన ఉపాధ్యాయుల్ని ప్రైజ్ చేస్తూ మంచి మంచి పాటలు. ఈరోజు కార్యక్రమం అంతా ఏదో వచ్చాం, ఏదో రమ్మన్నారెడ్డి కూర్చున్నాం, భోజనం తిని కంగారుగా వెళ్ళిపోయామన్న ఆలోచన కాకుండా, ఇవాళ అప్పుడు మన 10th class photo చూసుకున్నప్పుడు మనం ఎంత సంతోషంగా ఆనందంగా ఫీల్ అవుతున్నామో, మళ్ళీ 23 ఏళ్ల తర్వాత ఫుల్ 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 నాలెడ్జ్తో మంచి మెచ్యూరిటీతో ఉన్న మనం అంతకంటే మంచి మెమరీని ఈరోజు క్రియేట్ చేసుకోబోతున్నాం. అలాంటి కార్యక్రమం ఇది. సో కాబట్టి మీరందరూ మనస్ఫూర్తిగా ఇందులో ఇన్వాల్వ్ అయ్యి ఏర్పాట్లకైతే కొదవలేదు, చక్కటి ఏర్పాట్లు చేసాం, మంచి బడ్జెట్ వచ్చింది మనకి, కాబట్టి మనకి ఏ లోటు లేదు. ఇక్కడ కార్యక్రమం అనంతరం సాయంత్రం జనగణమనతో ఈ కార్యక్రమం క్లోజ్ చేస్తాం. ఒక అరగంట అయ్యేసరికి ఫోటో ఫ్రేమ్ రెడీ అయిపోద్ది. Live photo frame, live tiffin లాగా చక్కగా ఫోటో ఫ్రేమ్ అందరికీ వేస్తారు. ఇవాళ దిగింది, లాస్ట్ టైం మంది ఏ సెక్షన్ బి సెక్షన్ ఫోటోలతో సహా కలిపిస్తారు. దానితో పాటుగా మనందరికీ షీల్డ్స్, ప్రతి విద్యార్థికి స్టూడెంట్స్కి అలాగే ఉపాధ్యాయులకు కూడా షీల్డ్స్ విత్ ఫోటో, వాళ్ళ నేము, వాళ్ళ డిగ్రీ క్వాలిఫికేషన్తో చాలా చక్కగా ప్లాన్ చేసాం. అది దీనిలో మీకు ఇంకా 2-3 సర్ప్రైజింగ్ ఏర్పాట్లు ఉన్నాయి, అవి తర్వాత చెప్తాం, ముందు చెప్పను, ఇప్పుడే రివీల్ చేయను. కాబట్టి లాస్ట్ వరకు ఉన్న వాళ్ళు ఇంకోసారి ఫోన్ చేసే విధంగా అంత నీట్గా ఆర్గనైజ్ చేయాలి అని మేమందరం 2 నెలల నుంచి కలలుగన్న కార్యక్రమం ఇది. కాబట్టి దీంట్లో మీరందరూ మనస్ఫూర్తిగా పార్టిసిపేట్ చేసి చక్కగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే మనకి చదువుకునే రోజుల్లో లెక్కలంటే చిక్కులు, ఆ చిక్కుల లెక్కల్ని అతి సునాయాసంగా చెప్పే విజయ్ కుమార్ మాస్టర్ ఆల్రెడీ వచ్చారు. Grand welcome. మరి మన ఫ్రెండ్స్ అందరూ సాధారణంగా సార్ని తీసుకొచ్చి welcome. వాళ్ళంతా కూడా మనం పెట్టినటువంటి ఫోటో ఎదర ఏ సెక్షన్ బి సెక్షన్ ఫ్రేమ్స్ వేసాం. అక్కడే ఎంట్రన్స్లో పెట్టడానికి కారణం ఏంటంటే, వచ్చే ముందే చక్కగా ఫోటోని చూస్తే అబ్బా ఆ రోజుల్లో మనం స్టాఫ్గా చేసిన స్కూల్ ఇది, అప్పటి పిల్లలేని విద్యార్థులకి ఒక ఇద్దరు ముగ్గురు అక్కడ ఉండే ఎంట్రన్స్లో మిగిలిన వాళ్ళంతా దయచేసి ఆశీనులు కండి. ఫనీ ఒకసారి వందే మాతరం ప్రజ్వలన ఒక్కొక్కటిగా కార్యక్రమాలు చేసుకుందాం.
ఇంకో మైక్ సతీష్ లేవా?
మూర్తి ఒకసారి బాటిల్. ఆ రోజుల్లో మాకు లెక్కల చిక్కులని చాలా సమయస్ఫూర్తిగా చెప్పి.